ఎంవి చేశారు గండిపోటలో జరిగిన దారుణమైన హత్య వైష్ణవి అసలు ఎవరు చంపేశారు వాళ్ళ కుటుంబ సభ్యులు చంపేశారా లేదంటే తనను ప్రేమించిన క్రీడే చంపేశారా పోలీసులకి ఇప్పటి కూడా ఎలాంటి ఆధారం కూడా లభించలేదు దాదాపు ఈ హత్య జరిగి ఆరు రోజులు అవుతుంది ఇప్పటి వరకు ఎటువంటి ఆధారం లభించలేదు పురోగతి కూడా పోలీసులు సాధించలేదు దీనికి సంబంధించి ఒకసారి పూర్తి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ రాము బాలాజీ గారు నమస్తే సార్ అంటే పోలీసుల యొక్క వైఫల్ని ఈ హెల్త్ కేసులో పూర్తిగా కనిపిస్తున్నట్లు కూడా చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళు కూడా సాయంత్రం డీటెయిల్స్ పెట్టేస్తాం సాయంత్రం ఇందులో ఎవరో చెప్పేస్తాం తొమ్మిది గంటలు చెప్తాం టైం టైంషిప్ కూడా వాళ్ళు ఈ కేసుని ఇంకా ముందుగా తీసుకెళ్తాం అసలే దీన్ని సంవత్సరం పూర్తి డీటెయిల్స్ యా నేను అక్కడ కొంతమంది నా ఫ్రెండ్స్ ద్వారా కూడా తెలుసుకున్నాను ఇది యాక్చువల్గా జూలై ఫోర్టీన్త్న జరిగింది ఈరోజు ఇరవై ఒకటి ఏడు రోజులైంది అయితే పోలీసులు బుధవారం అంటే మంగళవారమే మండే జరిగితే మంగళవారం ఈవినింగ్ అంతా మేము చెప్పేస్తామని చెప్పారు ముందుగా లోకేష్ అనే అబ్బాయి మీద డౌట్ వచ్చింది ఎందుకంటే లోకేష్ ఈ అమ్మాయిని తీసుకెళ్లాడు లోకేష్ ఈ అమ్మాయికి బాయ్ ఫ్రెండు సో తీసుకెళ్ళి ఎనిమిది ముప్పై ఎనిమిది నిమిషాలకు అతను మార్నింగ్ తీసుకెళ్తా విజువల్స్ ఉన్నాయి సీసీటీవీ మళ్ళీ వచ్చేటప్పుడు ఒంటరిగా పది గంటల ముప్పై ఐదు బయట వచ్చాడు సో ఇతనే ఏదో చేసి ఉంటాడన్న అనుమానంతో అతన్ని కొట్టారని చెప్తున్నారు కానీ అతను కరెక్ట్గా నేను ఆ అమ్మాయిని ఏమీ చేయలేదు నాకు ఫోన్ వచ్చింది మా అమ్మాయి మామ చేశాడు ఇట్లా నీ గురించి వాళ్ళ బ్రదర్ సురేంద్ర ఎంక్వైరీ చేశాడు కాబట్టి నీ నీకేమైనా జరగచ్చు అని చెప్తే నేను భయపడి ఆ అమ్మాయికి చెప్పాను నేను ముందు వెళ్ళిపోతాను నువ్వు తర్వాత రా అని చెప్పేసి అమ్మాయిని అక్కడ ఉంచేసి నేను బయటకు వచ్చేస్తాను అని చెప్పాడు ఇతని వాంగ్మూలానికి పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా కొరాబరేట్ చేసింది అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఏముంది పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో అమ్మాయి చనిపోయినట్టుగా ఉంది పన్నెండు గంటలకు ముందుగా చనిపోయినట్టుగా లేదు అంటే ఈ అబ్బాయి బయటకు వచ్చినట్టుగా ఉంది కాబట్టి సో ఈ అబ్బాయిది తప్పు కాకపోవచ్చు అనేది పోలీసులు నిర్ధారించుకొని కోయా ప్రవీణ్ డిఈజీ కర్నూలు రేంజ్ ఆయన అనౌన్స్ చేశాడు ఈ అబ్బాయి నేరం చేయలేదు వేరే వాళ్ళ మీద మాకు అనుమానం ఉంది మాకు ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి మేము ఈవెనింగ్కి మేము ప్రాటిస్తామని కోయ ప్రవీణ్ చెప్పాడు సో అందరూ ఏమనుకున్నారంటే వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది ఎవరు అనేది అనుకున్నారు ఒక్కసారిగా లీక్లు బయటకు వచ్చే అది సురేంద్ర అనే అబ్బాయి వీళ్ళ కజన్ వీళ్ళ పెదనాన్న కొడుకు ఈ అమ్మాయికి పెదనాన్న కొడుకు సురేంద్ర అనే చంపు ఉంటాడు ఎందుకంటే సురేంద్ర కూడా లోపలికి వెళ్ళాడు అదే రోజు ఎందుకంటే ఈ అమ్మాయి మార్నింగ్ ఇంట్లో నుంచి బయలుదేరింది కాలేజీకి వచ్చింది ప్రొద్దుటూరులో కాలేజీ కాలేజీకి వచ్చినాక వా ఈ వీళ్ళ అమ్మ ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ సొంతూరు ఉందనమాట అక్కడికి వెళ్ళిపోయింది వాళ్ళ ఏదో డాక్యుమెంట్స్ కోసం ఆ సొంతూరులోనే ఈ అబ్బాయి కూడా ఉంటాడు ఎవరు సురేంద్ర కూడా వీళ్ళకి వెళ్ళినాక ఈ అమ్మాయి ఫ్రెండ్స్ ఫోన్ చేశారు ఆమెకి తల్లికి ఇట్లా కాలేజీకి రాలేదు వైష్ణవ్ అని దాంతో సురేంద్రకి చెప్పింది సురేంద్ర బైక్లో ఆమె తల్లిని తీసుకొని కాలేజీకి వచ్చారు కాలేజీలో విచారిస్తే గండికోటకు పోయిందని తెలిసింది ఇమీడియట్గా సురేంద్ర ఆమెను అక్కడే ఉంచేసి తను ఒకడే గండికోటకి వచ్చి అక్కడ ఒక ఐదు పది నిమిషాలు వెతికేసి లేదని బయటకు వచ్చానని చెప్తున్నాడు కాబట్టి సురేంద్ర ఏమన్నా చంపుకుంటాడనేది ఒక రెండు రోజులు దాని మీద డిస్కషన్ జరిగింది అయితే ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్తున్న వెర్షన్ ఏంటంటే లేటెస్ట్గా ఈరోజు మార్నింగ్కి మనకు తెలిసిన విషయాలు ఏంటంటే కొత్తగా కొన్ని క్లూస్ వచ్చాయి అసలు పోలీసులు ఎందుకు లేట్ చేస్తున్నారంటే కావాలని లేట్ చేయట్లేదు ఇదేందంటే సురేంద్ర చంపినట్టుగా వాళ్ళకి ఆధారాలు లేవు అంటే ఫ్యామిలీ మెంబర్స్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి చంపినట్టుగా ఆధారాలు లేవు ఇటు లోకేష్ చంపినట్టుగా ఆధారాలు లేవు కాబట్టి ఎవరు చంపు ఉండొచ్చు అనేది ఇప్పుడు వాళ్ళకి ఛాలెంజింగ్గా మారింది అందుకని దాదాపు యాభై మంది పోలీసులు నాలుగు టీములుగా ఫామ్ అయ్యి ఇప్పుడు పనిచేస్తున్నారు ఒకటి క్లోజ్ టీము క్లూస్ ఉంటే కలెక్ట్ చేస్తున్నారు అంటే అక్కడ ఒక దగ్గర బ్యాగ్ ఉంది ఇంకొక దగ్గర ఆమె దుపట్టా ఉంది ఒక చెవి దుద్దు మిస్ అయింది ఇలాంటివన్నీ కలెక్ట్ చేస్తే కార్యక్రమంలో ఉన్నారు అట్లాగే బ్లడ్ ఎక్కడైనా పడిందా ఇవన్నీ చూస్తున్నారు ఇంకొక టీం ఏం చేస్తుందంటే మొత్తం సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించడం చేస్తున్నారు అంటే ఆ రోజు వెహికల్స్ ఎన్ని వచ్చాయి దాదాపు రెండు వందల వెహికల్స్ ఆ రోజు గండికోటకు వచ్చాయి ఆ నాలుగు గంటల లోపల సో ఇప్పుడు ఆ వెహికల్స్ని నెంబర్స్ని ట్రేస్ చేసి వాళ్ళందరినీ ఇంట్రాగేట్ చేసే పని ఒక టీం చేస్తుంది ఇదంతా ఫైండ్ అవుట్ చేసే పని ఒక టీం చేస్తే ఇంట్రాగేషన్ మళ్ళీ ఒక సపరేట్ టీం చేస్తుంది సో ఇంకొక టీం ఏం చేస్తుందంటే ఈ ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ పోస్ట్ మార్టము ఆ విసర ఈ రిపోర్ట్లన్నింటినీ అనలైజ్ చేసే కార్యక్రమంలో ఇంకొక టీం ఉంది అలాగే నాలుగు టీములు దాదాపు యాభై మంది పోలీసులు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు ఎందుకంటే ఇది స్టేట్ లెవెల్లో ఇష్యూ అయిపోవడంతో ప్రెజర్ పెరిగింది మరొక పక్క కడపలో నిన్న క్యాండిల్ క్యాండిల్స్ పెట్టుకొని ర్యాలీ చేశారు మళ్ళీ విరసము ఏపీసీఎల్సీ స్టూడెంట్ ఆర్గనైజేషను వీళ్ళు ఒక బృందం మహిళా సంఘాలు బృందంగా ఏర్పడి ఒక ఫ్యాక్ట్ పైనింగ్ టీం బయలుదేరి వాళ్ళు చేశారు వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఎవరు చేశారనేది ఎవరికి ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి వాళ్ళు అడుగుతున్న రెండు ప్రశ్నలు అడుగుతున్నారు ఒకటి ఈ లోకేష్ని నిరపరాధాన్ని ప్రకటించిన తర్వాత వదిలేయన్నా వదిలేయాలి లేకపోతే కోర్టుకన్నా ప్రొడ్యూస్ చేయాలి ఏడు రోజుల నుంచి లోకేష్ ఏమయ్యాడో చెప్పలేదు ఫ్యామిలీని అడిగితేమో పోలీసులు తీసుకుపోయారు లోకేష్ని అంటున్నారు పోలీసులను అడిగితేమో మా దగ్గర లేదు మరి లోకేష్ ఏమయ్యాడు లోకేష్ని ఏమన్నా చంపేశారా పోలీసులు లేకపోతే మాయం చేశారా లోకేష్ అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉండిపోయింది ఎందుకంటే లోకేష్ తల్లిని కూడా ఈ బృందం కలిసింది సో అదొక పోలీసులు లేదంట ప్రకటించారు మా దగ్గర లేదని కూడా అంటున్నారు మరి ఏమయ్యాడు లోకేష్ అనేది పెద్ద ప్రశ్న ఇప్పుడు లోకేషే చంపి ఉండొచ్చు అనే దానికి ఒక ఆధారం ఏంటంటే లోకేష్ తల్లిదండ్రులు అంటే వీళ్ళ అమ్మా నాన్న వీళ్ళ బ్రదర్స్ ఇద్దరు సురేంద్ర అండ్ కొండాయ ఇద్దరు కూడా కజిన్స్ వాళ్ళిద్దరు వాళ్ళ నలుగురు చెప్తున్నది ఏమంటే లోకేషే చంపుంటాడు లోకేష్ డైరెక్ట్గా చంపు ఉండకపోవచ్చు తన వాడు ముందు నుంచి కూడా డ్రాప్ అవుట్ గాంజా బ్యాచ్ వాడి టీం అంతా కూడా రౌడీ బ్యాచ్ సో వాడు ఆల్రెడీ ఒక టీంని అక్కడ పెట్టేసి అమ్మాయిని తీసుకెళ్ళి వాడు బయటకు వచ్చేసి తెలివిగా కెమెరాలో కనబడతాడు కాబట్టి ఎలివి ఉంటుంది కాబట్టి వాడు బయటకు వచ్చేసి వాళ్ళ టీం మెంబర్స్ వెళ్ళి చంపు ఉండొచ్చు కదా అనేది ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు మరోవైపు పోలీసులు ఇది గాంజా బ్యాచ్ చేసి ఉండొచ్చు అనేది ఒక యాంగిల్ రెండో యాంగిల్ సుపారీ కిల్లింగ్ జరిగి ఉండొచ్చు సో గాంజా బ్యాచ్ చేస్తే రేపు ఎందుకు చేయకుండా ఉంటారు మామూలుగా అమ్మాయి దొరికితే గాంజా బ్యాచ్ ఒంటరిగా ఉంటే అమ్మాయిని ఖచ్చితంగా రేపు అటెంప్ట్ చేస్తారు కదా అనే కోణం ఒకటి మిస్ అవుతుంది లేదు రేపు అటెంప్ట్ చేయన చేస్తున్న చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు అమ్మాయి ప్రతిఘటించి ఉంటే దానివల్లనే అమ్మాయికి అంత గాయాలైనాయి బాడీ అంతా అలా కూడా చంపేసి ఉండొచ్చు ఆ కోపంలో వాళ్ళు ప్రతిఘటిస్తుందని కొట్టడం వల్ల అమ్మాయి చనిపోయి ఉండొచ్చు సో గాంజా బ్యాచ్ కూడా ఆ ఏరియాలో ఎక్కువ ఉంది ముఖ్యంగా ప్రొద్దుటూరులో గాంజా అనేది విపరీతంగా ఉందని చెప్తున్నారు సో అది ఒక యాంగిల్ రెండో యాంగిల్ సుపారీ వాళ్ళు కానీ చేస్తుంటే ముందే ప్లాండ్గా వాళ్ళైతే సీసీటీవీలు అక్కడ మూడే రెండే ఉన్నాయి సీసీటీవీలు ఒకటేమో టోల్ దగ్గర ఉంది ఒకటి ఎంట్రన్స్లో ఉంది ఇంకొకటి అక్కడ హరిత గెస్ట్ హౌస్ ఉంది ఆ హరిత గెస్ట్ హౌస్లో సీసీటీవీ ఉందని పోలీసులు చెప్తున్నారు కానీ అది పనిచేయట్లేదు అంటున్నారు ఒకవేళ అక్కడ సీసీటీవీ ఉన్నా హత్య జరిగిన దగ్గర ఏం జరిగిందో ఈ సీసీటీవీలో రాదు ఆ గదిలోకి వీళ్ళు వెళ్ళారా లేదా మాత్రమే అక్కడ వస్తుంది వెళ్ళారని లోకేష్ లోకేష్ చెప్తున్నాడు రెండు గంటలు మేము నేను అమ్మాయి కలిసి ఉన్నాం గదిలో అని మరి రెండు గంటలు ఉంటే లైంగికంగా కలవకుండా ఉంటారా రెండు గంటలు వీళ్ళు పనే అది కదా పోయిందే అక్కడికి దానికోసం కదా లేకపోతే గది ఎందుకు తీసుకున్నారు మరి లైంగికంగా ఏం జరగలేదని పోలీసులు ఎలా సర్టిఫికెట్ ఇస్తున్నారు అనే ప్రశ్న ఇంకొకటి సో లోకేష్ అనే దానికి ఇంకా రూల్డ్ అవుట్ చేయడానికి వీళ్ళ దగ్గర ఆధారాలు క్లియర్గా లేవు అట్లాగే సురేంద్ర చంపి సురేంద్ర లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ సుపారి కిల్లింగ్ బ్యాచ్ని పెట్టి చంపించారనేది ఇంక ఇప్పుడు కొత్త ఆధారం బయటకు వచ్చింది అదేంటంటే పదకొండవ తేదీ ఇన్స్టాగ్రామ్లో ఈ అమ్మాయి లోకేష్కి చెప్పింది ఏమైనా మనం పద్నాలుగవ తేదీ మా అన్న మా కొండన్న కొండయ్య వాళ్ళ అన్న పేరు ఎందుకంటే కొండయ్య రోజు అతనే డ్రాప్ చేసి తీసుకెళ్ళేవాడు వీళ్ళ లవ్ వ్యవహారం ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి ఊర్లో ఉన్నప్పుడే సో అందుకనే వీళ్ళు ఇక్కడ ప్రొద్దుటూరుకి షిఫ్ట్ అవ్వడానికి కారణమే ఈ ప్రేమ అక్కడ ఉంటే వీళ్ళిద్దరూ విడదీయలేమని చెప్పి ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చారు కాబట్టి ఇవన్నీ ఎప్పటి నుంచి గొడవలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏం చేశారు ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇన్స్టాలో పదకొండవ తేదీ ఈ అబ్బాయికి చెప్పింది మనం కలుసుకుందాం ఆల్రెడీ వాళ్ళు రెండుసార్లు గండికోటకి వెళ్ళి ఆ గదిల్లో తీసుకొని ఉన్నారు వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి మళ్ళీ మనం ఫోర్త్ ఫోర్టీన్త్ వెళ్దాము మా కొండన్న చెన్నైకి వెళ్ళిపోతున్నాడు ఆ రోజు నేను ఒకటే వస్తాను కాలేజీకి నువ్వు కాలేజ్ దగ్గర ఉంటే నన్ను తీసుకెళ్ళిపో అని ముందే అమ్మాయి ఇన్స్టాలో చెప్పింది ఆ విషయం ఏమన్నా సురేంద్రకి కొండకి ఏమన్నా తెలుసుంటే ఎందుకంటే ఈ అమ్మాయి మీద నిఘా అయితే వాళ్ళు ఉంచారు కదా ఇన్స్టాగ్రామ్ అనేది పెద్ద విషయం ఉంది అమ్మాయి వాళ్ళ సిస్టంలో అమ్మాయి వాడి ఉంటే వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు సో అలాగే వాళ్ళకి ముందే తెలిసిపోయి ఈ అమ్మాయి ఎన్ని చెప్పినా వినట్లేదు ఈ అమ్మాయిని చంపేద్దామని వాళ్ళు డిసైడ్ అయ్యి ఒక మనం చంపితే మళ్ళీ దొరికిపోతామని అక్కడ కడపలో ఇటువంటి సుపారీ గ్యాంగ్స్ ఉన్నాయి కాబట్టి సురేంద్రనో కొండన్నో ఆ సుపారీ గ్యాంగ్కి ముందే ఇచ్చేసి ఉంటే వాళ్ళు ఎలాగో వీళ్ళు వెళ్ళబోతున్నారు ఫోర్టీన్త్ కాబట్టి అక్కడ బ్యాచ్ని పెట్టి చంపుండొచ్చు వాళ్ళు కెమెరా లేని ఏరియాలోకి చూసి వాళ్ళు ఎంటర్ అయిపోయి వాళ్ళకి ఆ ఏరియా అంతా తెలుసు కాబట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుని చంపొండచ్చు వాళ్ళు కానీ చంపు రేపు చేయరు వాళ్ళు ఎందుకంటే తమ బిడ్డను తమ రేపు చేయమని చెప్పరు కదా చంపమనే చెప్తారు కాబట్టి ఆ యాంగిల్ కూడా ఒకటి ఉంది సో ఈ ఇన్ని యాంగిల్స్లో ఇప్పుడు పోలీసులు చేయాలి అందుకని వాళ్ళకి పోలీసులకి టైం అయితే అవసరం ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు కావాలనే చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు కానీ పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే మా మీద ఈ కేసు నీరు గార్చమని ఎటువంటి ఒత్తిడి లేదు మేము అందుకనే సీరియస్గా ట్రై చేస్తున్నాం ఎస్పీ లెవెల్లోనే పనిచేస్తున్నాం అందరూ కూడా కాబట్టి మేము మాకు టైం కావాలి ఇప్పుడు రెండు వందల వెహికల్స్ని పరిశీలించాలా వాళ్ళందరూ కూడా చెప్పగానే రారు ఎక్కడెక్కడి నుంచో వచ్చుంటారు కడప జిల్లా ఇంకొక జిల్లా పక్కన నుంచి ఉంటారు వాళ్ళు మేమేదో సరదాగా వస్తే మీరేంది మమ్మల్ని అంటారు కాబట్టి ఇవన్నీ మాకు టైం పడుతుంది ఈ ఆధారాలంతా మేము చేస్తున్నాం కానీ పురోగతి అయితే ఉంది కాకపోతే కన్క్లూజివ్ ఎవిడెన్స్ అనేది ఇప్పటివరకు లేదు కాబట్టి మాకు ఇంకో మమ్మల్ని కొద్ది రోజులు వదిలేయండి మేము ఖచ్చితంగా దీన్ని తెలుస్తామని పోలీసులు చెప్తున్నారు కాకపోతే ఏమంటే మిగతా ప్రెజర్ కూడా పోలీసుల మీద పెరుగుతుంది ఇది ఇంకా పొలిటికల్ టర్న్ తీసుకోవాలి అంటే వైసీపీ ఇన్వాల్వ్ అవ్వడము తెలుగుదేశం ఇన్వాల్వ్ అవ్వడం జరగల మామూలుగా అయితే ఇది కూడా ఆశ్చర్యం ఈ పాటికి ఆంధ్రప్రదేశ్లో ఇది వైసీపీ మీద దోసేయడము లేదా తెలుగుదేశం మీద దోసేయడం ఏదో జరిగేది అది ఇప్పటివరకు జరగలేదు కానీ ఈ తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ ఎవరు హత్య చేశారనే దానికి ఇప్పటి వరకు మనకి మొత్తం నాలుగు రకాల ఇది ఉంది ఒకటి లోకేష్ అండ్ బ్యాచ్ చేశారు ఒకటి గాంజా చేశారు ఒకటి తల్లిదండ్రులే చేశారు చేయించారు ఇంకొకటి అసలు అన్నోన్ పీపుల్ అక్కడికి వచ్చి అమ్మాయి ఒంటరిగా ఉండడం చూస్తే సో ఈ నాలుగు చేశారు అనేది ఇప్పుడు చెప్తున్నారు ఎందుకంటే ఇది లోపలే జరిగిందని మామూలుగా అక్కడ వ్యూ పాయింట్ హైలో ఉంటుంది ఒక వ్యూ పాయింట్ ఉంటుంది పెన్నా అండ్ లోయ అక్కడికి వెళ్ళి సెల్ఫీలు తీసుకుంటారు వ్యూ పాయింట్కి పోవాలంటే కూడా రంగనాథ్ టెంపుల్ మీదగానే పోవాలి కాబట్టి ఎక్కువ మంది చూసిండే అవకాశం ఉంది కాకపోతే ఒక పాజిబిలిటీ ఏమంటే అక్కడంతా లవర్స్ ఉంటారు కాబట్టి ఈఎంఐని ఎవడన్నా పట్టుకొని లవర్ లాగా యాక్ట్ చేసి ఉంటే టూరిస్టులు కూడా వాళ్ళు లవర్స్ అనుకొని వెళ్ళిపోతారు పెనుగులాడుతూ ఉంటేనే కదా మనకి డౌట్ వస్తుంది వాళ్ళు లాగా ఉన్నారనుకో అక్కడ మనమేమనుకుంటాం ఎవరు లవర్లే అనుకొని మనం వెళ్ళిపోతాం ఎందుకంటే అక్కడ కామన్గా ఉంటారు కాబట్టి కాబట్టి ఇన్ని యాంగిల్స్లో నుంచి పోలీసులు అయితే చూస్తున్నారు మామూలుగా పోలీసులు హత్య చేసిన వాళ్ళని పట్టుకోవడానికి మూడు మెథడ్స్ వాడతారు ఒకటి సీసీటీవీలు రెండు ఫోన్లు